Ramachandrapuram నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియులారా, హిందూ దేశంలో పుట్టినటువంటి మనమందరము హిందువులుగా పరిగణించబడుతున్నాము. అయితే కొంతమంది మత ఛాందసవాదులుగా మన దేశంలో, మన రాష్ట్రాల్లో కూడా దీనిని అరికట్టాలని ఎంతో కాలం నుంచి క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవ
ఆలోచనలు సంఘస్థులు ఇదిగో తండ్రి rally ని ప్రయడానికి నీ కృప దయచేయండి. ఏ దుష్టుడు ఈ కార్యాన్ని ముట్టుకున్నట్లయిపరిచి ఇదిగో ప్రభు శాంతి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Ramachandrapuram నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు 9 మండలాలు, 3 మండలాల్లో 9 పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఈరోజు శాంతి rally కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ గారి విషయంలో న్యాయసమ్మతమైన విచారణ జరగాలని ప్రభుత్వాన్ని మేము మరి విన్నవించడానికి ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మరి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఈ విషయంలో పూర్తి న్యాయం చేకూర్చాలని దర్యాప్తు సంస్థలు ప్రారంభించాయి, ప్రభుత్వాలు కూడా స్పందించాయి. వేగవంతంగా ఈ నిజాలేమిటి, ఎంచేతనంటే గాలి కబుర్లు వస్తున్నాయి, మరి ఛానల్స్లో రకరకాల మాటలు వస్తున్నాయి, వారి మీద లేనిపోయిన అపోహలు వస్తున్నాయి. అవి ఏమిటో నిజాలు తేల్చాలని మరి వారి యొక్క సతీమణి ఆల్రెడీ చెప్పింది, నేను చంపిన వారు ఎవరో ఒక ఒకళ్ళు చంపినట్లయితే వారిని నేను క్షమిస్తున్నాను అంటుంది. ఇప్పుడు మేము కోరుకునేది కూడా వారిని శిక్షించమంటలేదు, వారు ఎవరో తేల్చి ఈ యొక్క ఈ క్రైస్తవుల మీద ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి, వీటిని రాబోయే రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా పాస్టర్లని మరి క్రైస్తవుల్ని మరి కాపాడాలని, వీరు భారతదేశంలో పుట్టినవారు. We born India, we brought up in India. మేము భారతదేశంలో పుట్టిన వారం, భారతదేశంలో పెరుగుతున్నాం. విశ్వాసం వేరంతే. ఆ విశ్వాసం గురించి అన్యాయంగా ప్రజల్ని ఈరోజు ఒక మంచి నాయకుడు, మంచి సమర్థుడు, ఒక ప్రొఫెసర్, మంచి జ్ఞానవంతుణ్ణి మేము కోల్పోయామని క్రైస్తవ లోకంలో చాలా విచారం వ్యక్తం చేస్తూ మాకు న్యాయం కావాలని ఈరోజు అనేకమైనటువంటి పార్టీలు మాకు సంఘీభావం తెలియజేసాయి. వారు కూడా వందనాలు తెలియజేస్తూ మరి మా మాటలు ముగిస్తూ ఉన్నాం.